vkrvoice ఇదే నిజం. తెలంగాణ రాజకీయం మొదటి నుంచి దరిద్రంగా దేని చుట్టూ తిరుగుతూ ఉంది? ప్రాజెక్టులు, కమిషన్లు, ఒకరిదొకరు తిట్టుకోవడాలు. పేద ప్రజలు ఏమైపోతున్నారు? రోజు రోజుకు బతకలేని పరిస్థితుల్లో తెలంగాణ ప్రజానీకం ఉంది. ఇంకా ఉద్యోగాలు ఒకటి వేసి ఇమీడియట్లీ ఫిలప్ చేస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఆ తర్వాత కొట్లాడచ్చు. లేకపోతే కొట్లాడితే కొట్లాడరు, కానీ తప్పు చేసినటువంటి వాళ్ళని ఇమీడియట్లీ జైలు పట్టే ఏర్పాటు కూడా చేస్తలేరు. ఏమనుకోవాలా మేము? అంటే ఇట్లనే మేము ఆల్రెడీ చూసుకుంటూ కూర్చోవాలా? ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఇది. ఇది చాలా టూ మచ్గా ఉంది. అలాంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రానికి దాపురించిందంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ తొమ్మిదేండ్ల నుంచి ఒక రకమైనటువంటి టార్చర్ అయితే తెలంగాణ ప్రజానీకానికి, మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ మళ్ళీ రాష్ట్రంలో ఒక ప్రభుత్వం మారిపోయిన తర్వాత కూడా ఒక దరిద్రమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అసలు ఈ ప్రభుత్వాన్ని చేయనీయట్లేదు. ఓడిపోయిన ప్రభుత్వం ఏది చేయాలన్నా చేయనీయట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ కేసీఆర్ పాలన అంతమైంది. అంతమైనా కూడా మళ్ళీ ఏదో ఒకటి పుల్లబెట్టుకుంటా నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తెలంగాణ ప్రజానీకమా, మీరు ఆలోచించాలి.